ఇలా మంచిగా చెడుకు మనం బాగుపడాలంటే ఎట్లా? ఈ పెన్షన్లు సాధించుకోవాలా? ఇలా జగిత్యాల జిల్లాల ఓటు బ్యాంక్ కిందకే మారిపోయినాం. ఇలా పార్టీలు ప్రభుత్వాలు మనల్ని ఓటు బ్యాంక్ కిందకే చూస్తున్నాయి. కానీ మనం కూడా ఇలా యాదవ సంఘం జగిత్యాల జిల్లా ఎన్నికలు పెట్టుకోవాలా? యాదవ సంఘ జిల్లా అధ్యక్షుడిని యాదవ ఓటింగ్ ద్వారా మనం ఎన్నుకోవాలా? ఇలా జిల్లా అధ్యక్షుడు గ్రామాలకు పిలవాలా, గ్రామం ఉన్నోళ్ళు జిల్లాకు పిలవాలా? ఇలా సమస్య ఉన్న మనం తీసుకొని ముందడుగు వస్తుంది. ఇలా ఈ ఉద్దేశంతో పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ ఇలా మన వైపు చూడాలా. ఇలా మన గొర్రెల కాపరికి పెన్షన్ రావాలా, ఎక్స్గ్రేసియా రావాలా. మనకు మనకంటే తక్కువ జనాభా ఉన్నట్టు కులాలు ఇలా ఎంపీలు అవుతున్నారు, జెడ్పీటీసీలు అవుతున్నారు. ప్రభుత్వం ప్రకటించేటటువంటి ఏ పార్టీలో పనిచేయచ్చు, ఇలా బీజేపీ వేయచ్చు, టీఆర్ఎస్ వేయచ్చు, కాంగ్రెస్ వేయచ్చు, యాదవ్ ఏ పార్టీలో పనిచేసుకోరు. కానీ మీరు ఏ పార్టీలో పనిచేస్తారో ఆ పార్టీలో ప్రభుత్వం వచ్చినప్పుడు గుర్తింపులు పొందాలా, మీకు పదవులు పొందాలా, కులానికి ఏమైనా న్యాయం చేయాలి. ఇలా ప్రభుత్వాలు పార్టీలు మన వైపు అంటే మనందరం ఇలా ఏకం కావాలా. ఇలా జగిత్యాల జిల్లాల యాదవులు అంటే కూడా ఒక జిల్లా కమిటీని ఎలక్షన్ ద్వారా ఎన్నుకున్నారు. ఇలా వాళ్ళు కూడా గట్టిగా తయారయ్యారు. వాళ్ళని గుర్తిస్తేనే ఇలా మనకు కూడా ఓట్లు వస్తాయనే విధంగా నాయకులు మారాలి. ఇలా ఎలక్షన్లలో మన జిల్లా కమిటీని బలోపేతం చేసుకున్నాం, ఇలా మన హక్కులను సాధించుకున్నాం. ఆ విధంగా కూడా మనందరం కలిసి మెలిసి ముందటికి పోయి మన హక్కులను సాధించుకున్నామని చెప్పి తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఈ యాదవ సంఘ సభ్యం సంఘంలో సభ్యత్వం తీసుకోవాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ, మరి అవకాశం ఇచ్చి ఇక్కడ ఆహ్వానించిన ఈ తక్కలపల్లి గ్రామ యాదవ సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై యాదవ్, యాదవ్ ఐక్యత, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్, జై యాదవ్.